Nikhil journey Bigg Boss season 8లో విన్నర్‌గా ముగిసింది. అయితే ఇక నిఖిల్ గురించి చెప్పాలి అంటే అందరితో మంచిగా ఉంటాడు. ఒక రకంగా తనకు అదే కొన్ని కొన్ని సార్లు ప్రాబ్లమ్ అయింది. అయితే నిన్న బిగ్ బాస్ హౌస్‌లో విన్నర్ ట్రోఫీ ఎత్తిన తర్వాత ఊహించని కొన్ని రియాక్షన్స్ అయితే బయటపడ్డాయి. ముఖ్యంగా అందరూ చప్పట్లు కొట్టే క్రమంలో అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. బట్ సోనియా అండ్ గంగవ్వ, ఇలాగే చెప్పాలి అంటే బేబక్క వీళ్ళు కొంచెం డల్ ఫీల్ అయ్యారు. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే శేఖర్ బాషా, అభయ్, ప్రేరణ వీళ్ళందరూ సూపర్ హ్యాపీ అయిపోయారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే నిఖిల్ విన్నర్ అయినందుకు ఆల్మోస్ట్ బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా సోషల్ మీడియాలో నిఖిల్‌కి ఓపెన్‌గా అందరి ఫ్యాన్స్‌కి, అందరి బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌కి చూసేటట్టుగా కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా సోనియా అస్సలంటే అస్సలు నిఖిల్‌కి కంగ్రాచ్యులేషన్స్ చెప్పడం కానీ, బిగ్ బాస్ సీజన్ విన్నర్ అయినందుకు హ్యాపీ అని కానీ, రన్నర్‌గా కంగ్రాచ్యులేషన్స్ కానీ చెప్పలేదు. నిజానికి అందరూ కూడా విష్ణు కానీ, లేకపోతే పృథ్వీ కానీ వీళ్ళందరూ కూడా నిఖిల్‌కి సూపర్ డూపర్ విషెస్ అందజేశారు. కొంతమంది రన్నర్ అయిన గౌతమ్‌కి కూడా పర్సనల్‌గా చాలా కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. కానీ సోనియా మాత్రం అంత friend, of course Bigg Boss హౌస్‌లో గేమ్ అన్నాక అటు ఉంటాయి, ఇటు ఉంటాయి, యాక్సెప్ట్ చేయాలి. అలా అనుకుంటే ప్రేరణని ఫస్ట్ వీకే యష్మి నువ్వంటే నాకు నచ్చలేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అనేసింది. But she accepted her as a friend అన్నమాట. కానీ ఇక్కడ నిఖిల్ విషయంలో సోనియా ప్రవర్తించిన తీరు కరెక్ట్ కాదేమో అనిపించింది. అట్‌లీస్ట్ తనకి సోషల్ మీడియాలో కంగ్రాచ్యులేషన్స్ చెప్పుంటే బాగుండేదని నాకు అనిపించింది.